అన్న చెప్పండి అన్న, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? సిట్ విచారణ, ఫోన్ టాపింగ్ అంశం ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు తెర మీదకి? మొన్న హరీష్ రావు వెళ్ళారు, కేటీఆర్ వెళ్ళారు, ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఇచ్చారు సిట్ విచారణకి. సో దీన్ని ఏమంటారు మరి?
రేవంత్ రెడ్డి గారి అసమర్థ పాలనని ప్రజలు చర్చించుకోకుండా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మన బొగ్గు కుంభకోణాన్ని బయటపెట్టారు కాబట్టి, తన స్వయాన సొంత బొమ్మడిదైన సుజన్ రెడ్డి గారు అవకతవకలు బయటపెట్టారు అని చెప్పేసి, సుజన్ రెడ్డి గారి కనుసన్నల్లో బొగ్గు స్కామ్ నడుస్తుందని చెప్పి మొత్తం సింగరేణి మొత్తం ఆయన చేతుల్లో ఎవరు కాంట్రాక్ట్ చేయాలా, ఎవరు దాని ఎంత కమిషన్ తీసుకోవాలని చెప్పేసి చేస్తుంది కాబట్టి ఇవన్నీ బట్టబయలు చేస్తున్నారు కాబట్టి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఇవన్నీ ప్రజలకు పోతే ఒక ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి, రాజకీయంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి, తన అసమర్థ పాలన బయటపడుతుందని చెప్పేసి ఈ సిట్ 2 అనేది పెట్టేసి సజ్జనార్ ప్లేస్ పెట్టి ఈ నోటీసుల మీద నోటీస్ ఇస్తున్నారు. ఇప్పుడు అందరు కూడా బొగ్గు స్కామ్ని ఎప్పుడూ మర్చిపోయారు జనాలు. పొద్దున్న లేస్తే అరే పాపం కేసీఆర్ గారికి ఇచ్చారట, హరీష్ రావు గారికి ఇచ్చారు, కేటీఆర్కి ఇచ్చారు అని చెప్పి దీని మీద డిస్కషన్ అవుతుంది తప్ప, ఈ 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారానికి వచ్చిన తర్వాత ప్రతి నిత్యం చేసే పని పొలిటికల్ డైవర్షనే. ఆయన చేసిన అసమర్థ పాలన బయటపడకుండా, చేతగాని ముఖ్యమంత్రి అనుకోకుండా ఇట్లాంటి స్కామ్ గతంలో కాళేశ్వరం మీద సిట్ వేసిండు, తర్వాత విద్యుత్ స్కామ్ మీద సిట్ వేసిండు, తర్వాత ఈ కార్ రేస్ మీద సిట్ వేసిండు, ఈ ఏసీబీ నుంచి వేసిండు, ఇప్పుడు ఇది సిట్టు. ఇవన్నీ దాదాపు 2 సంవత్సరాలు చేసిన ఏంటంటే ఇది ఒకటి చేసిండు తప్ప ఇంతకు మించింది లేదు. 6 గ్యారంటీని పక్కన పెట్టేసిండు, 420 హామీలని అటకెక్కిచ్చేసిండు. ఆయన 100 రోజులను టార్గెట్ పెట్టుకుండు కదా, ఆ 100 రోజుల టార్గెట్ ఎక్కడ పోయిందో, రైతు రుణమాఫీ పక్కన పెట్టేసిండు, రైతులకు ఇస్తున్న రైతు భరోసా 15,000 రూపాయలు పక్కన పెట్టేసిండు, అందరికి ఇస్తానని చెప్పి ఎవరికి ఇవ్వలేదు. దళిత బంధు 10 లక్షలు కాదు 12 లక్షలు ఇస్తానని చెప్పిండు. మనిషి ప్రతి మా మహిళకు 2,500 ఇస్తానని చెప్పారు, కళ్యాణ లక్ష్మి ద్వారా 2 తులం బంగారం ఇస్తానని చెప్పిండు. ఇవన్నీ అడగకుండా ఇవన్నీ పొలిటికల్ డైవర్షన్ తప్ప ఈ 2 సంవత్సరాలు పీకింది రేవంత్ రెడ్డి అని వీకిండ్ అంటే ఇది ఒకటే వీకిండ్ డైవర్షన్ తప్ప అంతకు మించి ఏం లేదు. రేపు ఇంకా 3 సంవత్సరాల అవకాశం ఉంటే ఇంకా 3 సంవత్సరాలు ఇదే పని చేస్తుంటాడు, సిట్ల మీద సిట్లు వేస్తుంటాడు, టైం పాస్ చేస్తూ నడిపిస్తుంటాడు.
మీరేమో డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు కదా, రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే 10 ఏళ్ళు వాళ్ళు దోచుకున్నారు కాబట్టి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నారు అనేసి కూడా ప్రచారం చేస్తున్నారు.
అది సిగ్గుండాలి మాట్లాడతాం. ఒక పొలిటికల్ నాయకుడు ఉండి ప్రజాస్వామ్యంలో బతుకుతుంటూ ఊరికే కాలయాపన పిలిస్తే నీకు అధికారం ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి కదా, హోమ్ మినిస్టర్ నువ్వే కదా అని చెప్పేసి సిట్ నోటీస్ ఇచ్చేసి పొద్దున 11 గంటలకు తీసుకొచ్చి రాత్రి 8 గంటలకు 9 గంటలకు కూర్చోబెడితే అది శిక్షించినట. అరే దమ్ముంటే నీకు నిజంగా నిజాయితీ ఉంటే నిజంగా నువ్వు ఆరోపణలు చేయడం కాదు, ప్రూఫ్ చూపి. 2 సంవత్సరాలు ఏం బిక్తున్నావు అంటున్నావు 2 సంవత్సరాలు. నిజంగా కూడా మేము మా కేసీఆర్ గారు అట్లాంటి పిచ్చి పనులు చేయాల్సి ఎన్నో చేయాల్సిన అవసరం ఉండే, కానీ ప్రతి నిత్యం ప్రతి నిమిషం ప్రతి సెకండు తెలంగాణ ప్రజల గురించి ఆలోచించను. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తన ప్రాణం సైతం అర్పించడానికి లెక్క చేయకుండా కొట్లాడి తెచ్చిన తెలంగాణలో 4 కోట్ల తెలంగాణ ప్రజలు బాగుండాలని చెప్పేసి, తెలంగాణలో ఉన్న ప్రతి పేదవాడికి అట్టడుగున్న వారికి మంచి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి, అందరినీ అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం చేపట్టేసి నీళ్ళ విషయంలో కానీ ఆయన కాళేశ్వరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిండు, మిషన్ కాకతీయ లాంటి చెరువులను తవ్వించిండు, ప్రతి ఇంటికి సురక్షిత నీరు ఇచ్చిండు, అహర్నిశలు పనిచేసిండు. భయ్ నీళ్ళకి చిల్లర పనులు ఎప్పుడు చేయలే.
చాలా అవకతవకలు కూడా జరిగినాయి అనేసి కూడా
చూపియాలి, ప్రచారం కాదు. ప్రచారం అనేది మర్చిపోండి. నువ్వు ఎట్లా ప్రతిపక్షాలు ఉన్నప్పుడు నిరాధారమైన ఆరోపణలు ఎన్నో చేసినావు. నువ్వు అధికారంలోకి వచ్చినావుగా, ప్రూఫ్ చూపి. మిషన్ కాకతీయలు ఎక్కడ జరిగింది, కాళేశ్వరంలో ఎక్కడ జరిగింది అవినీతి, లేకపోతే విద్యుత్ స్కామ్, విద్యుత్ కొనుగోలు ఎక్కడ జరిగింది చూపించకుండా ఎన్ని రోజులు జరుగుతాయి? 2 సంవత్సరాలు అయిపోయిందిగా, నీకేమైనా 100 సంవత్సరాలు ఉంటావా? నువ్వు జీవితకాలం ముఖ్యమంత్రి ఉండవు కదా. నీకు ఇచ్చేది రాజ్యాంగబద్ధంగా 5 సంవత్సరాలు, ఆల్రెడీ 2.5 సంవత్సరాలు కావస్తుంది, దాదాపు 2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది. ఇంకొక 2 సంవత్సరాలు అయితే తర్వాత వచ్చే సంవత్సరం మొత్తం ఎలక్షన్ పీరియడ్ కదా. నువ్వు ఎప్పుడు వీక్తావు, ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు ప్రూఫ్ చూపించగలుగుతావు? ఈ టైం పాస్ అని పక్కన పెట్టే సరే నీకు ఇది ఒక సెక్షన్ నడుస్తుంటది. మీ 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? అదైతే సరే ఈ నిజంగా అభివృద్ధి చేసిరా ఆరోపణలు ఉన్నాయా పక్కన పెడితే అది ఎంక్వైరీ చేస్తే నడుస్తుంటది. నీ 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినా అంటారు. మీ అడుగు 6 గ్యారెంటీలు నువ్వు తెలంగాణ ప్రజలకు ఏమని వచ్చినావు అధికారంలోకి? 6 గ్యారెంటీలు ఇస్తానని చెప్పినావు, 420 హామీలు ఇస్తానని చెప్పినావు, 100 రోజులలో మొత్తం రైతు రుణమాఫీ చేస్తున్నావు, అది 25-30% అయింది, మిగతా వాళ్ళకి ఎప్పుడు ఇస్తావని చెప్తున్నావు. అసలు ఎన్ని హామీలు ఇచ్చండి? అసలు తులం బంగారం ఎక్కడ, స్కూటీలు ఎక్కడ పోయింది, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ పోయినాయి, బీసీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? బీసీలకు దాదాపు 5 సంవత్సరాలు పోయింది, 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నావు. అంటే 2 సంవత్సరాలు అయిపోయింది, 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు. మరి 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావా? చూపిస్తావా ఎవిడెన్స్? ఇవన్నీ తప్పించుకోవడానికి దొంగ పనులు చేసుకుంటూ లంగ పనులకు ఆయనకు డైవర్షన్ అలవాటు. ఆయన ఫస్ట్ నుంచి రాజకీయంగా ఎదిగింది, ఆయనే చెప్తుంటారు కదా, తొక్కు నల్ల మల్లకెళ్ళి పీక్కుంటూ తొక్కుంటూ వచ్చని చెప్తుంటారు కదా. ఇవన్నీ పనికిమాలు చెప్పుకుంటూ డైవర్షన్ చేస్తూ టైం పాస్ నడుస్తుంది. ముఖ్యమంత్రి ఉండాలి ఆయన అనుచరులు, ఆయన అన్నదమ్ములు అందరూ కోట్లాది రూపాయలు సంపాదించుకోవాలి. దాదాపు ఇప్పటికి 40-50 కోట్ల రూపాయలు సంపాదించినట్టు, ఇంకో 3 సంవత్సరాలు ఇంకో 40-50 కోట్లు సంపాదిస్తాడు. దాదాపు 1,00,000 కోట్లు టార్గెట్ పెట్టి కూర్చున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. తెలంగాణ ప్రజలకు 1% శూన్యం. మా కేసీఆర్ గారు చెప్తుంటే సర్వభ్రష్ట ప్రభుత్వం, సర్వం నాశనం చేసుకుంటుండు, అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని రంగాలకు సంబంధించిన అన్నిటిని నాశనం చేసుకుంటూ ఆయన ఒక్కడు, ఆయన కుటుంబం, ఆయన అనుచరులు డబ్బులు సంపాదించుకుంటారు. మొన్న మనం చూసినాం మంత్రుల మధ్యలో పంచాయతీలు, వాటాల పంచాయతీలు. ఒక మంత్రి కూతురు వచ్చి ఓపెన్ చెప్పింది, మా ముఖ్యమంత్రికి అనుచరులే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి. వాళ్ళకు వాళ్ళు ప్రతిసారి ప్రతి దాంట్లో ప్రతి స్కామ్ లో మాకు వాటాలు దక్కట్లే అని చెప్పి కొట్లాడుతుంటారు తప్ప అంతకు మించి ఏం లేదు. తెలంగాణ ప్రజలకు ఈ మాట ఇచ్చినాం, ఈ వాగ్దానం చేసినాం, ఈ గ్యారెంటీ ఇచ్చినాం, ఈ ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచనే లేదు వాళ్ళకు. ఎంతసేపు వాళ్ళ వాటాల పంచాయతీలు, వాళ్ళ స్కామ్ల పంచాయతీలు, వాళ్ళ నాశనం, తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసుకుంటూ తప్ప అంతకు మించి ఏం లేదు. ఒక ముఖ్యమంత్రి సయాన చెప్పిండు కదా, తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉంది, మేము ఢిల్లీకి పోయి అపాయింట్మెంట్ ఇస్తలేరు, తెలంగాణ ఢిల్లీలో వాళ్ళు మా తెలంగాణ వాళ్ళని చూస్తే దొంగలా చూస్తారు, చెప్పులు ఎత్తుకుపోయి చూస్తారు అని చెప్పి సిగ్గులేని మాటలు మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారు. తను మాత్రం కోట్లాది రూపాయలు సంపాదిస్తుండు, రాహుల్ గాంధీకి మూటలు మోస్తుండు, అంతకు మించి ఏం లేదు. 2 సంవత్సరాల్లో ఇంకా పీకుతారని కూడా ఏం అనుకుంటలేము మేము. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఎంత అయితే కేసీఆర్ పాలనలో నెంబర్ 1 రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండో కేసీఆర్ గారు, ఈ 2 సంవత్సరాల్లో అంతకు 2 4 అతపాతాల్లోకి దక్కిస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు.
దావోస్కి వెళ్ళి చాలా పెట్టుబడులు కూడా తేబోతున్నారు అనేసి సోషల్ మీడియాలో అయితే తెగ ప్రచారం చేస్తున్నారు. కేవలం ఎలక్షన్స్ కోసమే అంటారా ఇది?
ఎలక్షన్ కోసమే 2 సంవత్సరాల్లో దాదాపు 1,00,000 చిల్లర కోట్ల రూపాయలు తెచ్చి పెట్టుబడులు తెచ్చినాడు. జెన్యున్ గా నువ్వు గూగుల్లో సెర్చ్ చేస్తే 15,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇంప్లిమెంట్ అయినాయి. ఇవన్నీ పేపర్ మీద మాత్రం చెప్పుకోవడం మాత్రమే ఉన్నాయి తప్ప ఏది కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ఆయనకి ఇంగ్లీష్ రావడం మాట్లాడడానికి రావట్లేదు, కనీసం దాన్ని పరిశీలి చేయడానికి ఆలోచన లేదు, ఆయనకు నేర్చుకోని ఆలోచన లేదు, ఏమీ లేదు. ఉట్టిగా అట్టహాసంగా తప్ప పబ్లిసిటీ తప్ప ఇంకేం లేదాడ. ఇంకా 3 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ కేసీఆర్ అయితే దిక్కుంటాడు. తెలంగాణ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలంటే మళ్ళీ ఏదో 10 సంవత్సరాలు 2014 నుంచి 2023 వరకు తెలంగాణ రాష్ట్రానికి మంచి గోల్డెన్ విరజిల్లిందో అట్లా మళ్ళీ రావాలంటే మళ్ళీ కేసీఆర్ రావాల్సిందే. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే తప్ప మళ్ళీ తెలంగాణ రాష్ట్రం దిక్కులేదు. అంతవరకు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలకు సంబంధించిన అన్నిట్లలో ఫెయిల్ అవుతుంది, అన్నిట్లలో ఇబ్బంది పడుతుంటది. రేవంత్ రెడ్డి గారు ఐరన్ లెగ్ ఎప్పుడు పోతాడు ఎప్పుడు పోతాడు తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుర్రు.
ఓకే, పార్టీ ఫిరాయింపుల మీద కొంతమంది నాయకులు మేము బీఆర్ఎస్ లోనే ఉన్నాం అనేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు, ఏమంటారు మరి?
సిగ్గులేని వాళ్ళు అందరూ, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 10 మందికి 10 మంది సిగ్గు శరం ఏమీ లేదు. లజ్జ వదిలేసి బట్ట వదిలేసి నడి రోడ్డు మీద నువ్వు అటు ఇటు కాని వెధవలు అయిపోయారు అంటే చెప్తున్నా. 10 మంది ఎమ్మెల్యే అటు ఇటు కాని వెధవలు అయిపోయారు. ఒక్కడన్నా నిజాయితీగా నేను పార్టీలోకి ఈ పార్టీలో గెలిచినా ఈ పార్టీ మారి ఈ పార్టీలో నన్ను చెప్పుకున్న సందర్భం ఉందా? ఒక్కడు కూడా ఏ పార్టీలో మీలాంటి మిత్రులు రిపోర్టర్ మిత్రులు అడిగితే ఏ పార్టీలో ఉండాలనో ఆ పార్టీలోనే ఉన్నాని చెప్పేసి సిగ్గు లేకుండా శరం లేకుండా మాట్లాడుతున్నారు. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు, దీన స్థితిలో ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నామో చెప్పుకోలేని పరిస్థితి. అందరూ గొప్ప గొప్ప నాయకులు అని చెప్పుకుంటారు, చాలా సార్లు ఎమ్మెల్యే గెలిచని చెప్పుకుంటారు, కానీ ఈ రోజు ఏ పార్టీలో చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. దమ్ముంటే నిజంగా కూడా దమ్ము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే పార్టీ రాజీనామా చేయండి, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి ప్రజాక్షేత్రం తెలుసుకుందాం రండి. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు గెలుస్తారా, లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేయండి, మీరు గెలుస్తారా మేము గెలుస్తాం తెలుస్తుంది. అవి అంతా కాకుండా ఉత్తి సొలు కబుర్లు చెప్తే ఓడినాడు రోజుకో పూటకో మాట. ముఖ్యంగా మా దానా నాగేందర్ గారు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దానా నాగేందర్ సిగ్గు శరాన్ని ఇంకా మొత్తం వదిలేసిండు. అసలు ఆయనకు అసలు ఇంకేం అండర్వేర్ కూడా వదిలేసి కూర్చున్నాడు, బయట ఓపెన్ గా బోర్లో కూర్చున్నాడు. అంత అట్లా అంత దీన స్థితిలో ఉన్నాడు. ఎంత అంటే మొన్నటిదాకా నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, నీ ఎన్నికలకు భయపడను, నేను తోపు లీడర్ని, తురుంచి లీడర్ని, రాజకీయ పెద్ద పెద్ద మాటలు జబ్బలు తరుచుకుని తొడలు కొట్టుకున్నాడు. మరి ఏం పుట్టిందా ఇప్పుడే? 2 రోజులకే మాట మార్చినావు. ఎంబడి నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటావు, నేను బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేయాలి అంటావు, బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయాలి అంటావు. సిగ్గుండాలి నీకేమైనా కిత్తనా? సిగ్గు శరం ఏమైనా ఉందా? అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావా? నువ్వు నిజంగా రాజకీయ నాయకుడు అయితే, నిజంగా 6 సార్లు ఎమ్మెల్యే అయితే, నిజంగా ప్రజల్లో పట్టుంటే రాజీనామా చేసి రా చూద్దాం, ప్రజల్లో తెలుసుకుందాం. నీకు అది లేదు. ఏ పార్టీ మంచిగుంటే ఆ పార్టీలో పోవాలి, కాళ్ళు పట్టుకోవాలి, ఏళ్ళు పట్టుకోవాలి, మూటలు ఇయ్యాలి, అన్న పార్టీలో జాయిన్ కావాలి, గెలవాలి. నీకు అంతకుమించి ఏముంటుంది చెప్పు, ఏం తెలుసు చెప్పు. నువ్వు ఈ 2 టర్ములు 3 టర్ములు గెలిచిన వీడా, గెలిచి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు ఏమైనా ఒరగబెట్టినా, ఏమైనా చిన్న పని చేసి పెట్టినావా? ఆ కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ అంత కొంత పని చేస్తే నువ్వు పోయి ఓపెన్లో పోతావు, దానికి పోజులు ఇస్తావు, గద్దాలు పెట్టుకొని. అంతకు మించి పీకిందే నువ్వు చెప్పరాదు. ఏం బీకమని తెలుసు. అందుకే ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుంది. నువ్వు ఎన్ని కథలు పడ్డా, ఎన్ని పిల్లి ముక్కలు వేసినా, ఎన్ని అబద్ధాలు మాట్లాడినా కూడా ఈ రోజు కావచ్చు ఇంకో నెల తప్పించుకుంటావు. ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవుతావు, లేకపోతే రాజీనామా చేయాల్సి వస్తుంది. కంపల్సరీ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో 100కు 100% టెక్నికల్ దొరికినావు, నువ్వు ఎవిడెన్స్ ఉంది, నువ్వు డైరెక్ట్ ఎంపీగా పోటీ చేసినావు కాబట్టి నువ్వు రాజీనామా చేయాల్సిందే, ఓటు ఎన్నికలు రావాల్సిందే, ఎన్నికలు నీకు బుద్ధి చెప్పాల్సిందే. ఖచ్చితంగా ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా దానా నాగేందర్, నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయి, బీఆర్ఎస్ పార్టీ నేను పోటీ చేస్తా, మా కార్యకర్త నన్ను గెలిపిస్తారా, నీ చెత్త నీ కాంగ్రెస్ పార్టీలో నువ్వు మోసం కాంగ్రెస్ పార్టీ నిన్ను గెలిపిస్తారు, చూద్దాం చూద్దాం. ప్రజలు రెడీగా ఉన్నారు. నిన్ను 100 మీటర్లు గొయ్యి దొవి కర్రు కాల్చి వాత పెట్టి 100 మీటర్లు గొయ్యి దొవి పొత్తడానికి తొక్కడానికి రెడీగా ఉన్నారు ప్రజలు.
రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ ఎలా ఉండబోతా ఉంటాయి, ఎలాంటి ప్రభావం చూపించబోతుంది బీఆర్ఎస్? ఒక పక్కన మేము క్లీన్ షీట్ చేస్తామనేసి కూడా ప్రచారం చేస్తున్నారు, ఏమంటారు?
ఈ నోరు కదా, ఖాళీ కదా, ఏమైనా ప్రచారం చేస్తారు. ఏమి హైదరాబాద్ లో ఒక స్ట్రీట్ లైట్ వేసే పరిస్థితి లేదు. మేము కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా హైదరాబాద్ ఎంత డెవలప్ చేసినో సెలబ్రిటీలను అడుగు, రజనీకాంత్ గారిని ఇంకెవరన్నా అడగండి, లేకపోతే ప్రజలను అడగండి, మేము ఇదే మైక్ పెట్టుకుని అడగండి. ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ తో పాటు ఉన్న 150 డివిజన్లు ఎంత బాగా చేసినాము, బస్తీ దవాఖాన్లు పెట్టినాం, స్ట్రీట్ లైట్లు వేసినాం, మల్టీపర్పస్ కాంప్లెక్స్ కట్టినాం, ఎక్కడ చెత్త అక్కడ క్లీన్ చేయించినాం, డ్రైనేజ్ ఇబ్బంది లేకుండా చేసినాం, వాటర్ ని ప్రతి ఇంటికి నీటి వాటర్ ఇచ్చినాం, సురక్షితం వాటర్ ఇచ్చినాం, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేసిన కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి, కార్పొరేటర్లు, మా కార్పొరేటర్లు అంత మంచి చేసిన దాన్ని గెలిపిస్తారా? ఎప్పుడు ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో ఒక స్ట్రీట్ లైట్ వేయాలంటే 2 నెలలు 3 నెలలు పడుతుంది. మొన్న ఒక మా ఫిలిం నగర్ నుంచి బీజార్ నుంచి మా కార్యకర్త వచ్చింది, మా నాయకుడు వచ్చింది సైదులని, ఆయన చెప్తుండు సంవత్సరం నుంచి చేస్తున్నాను, నేను 10 సార్లు చెప్పిన అయినా కూడా ఒక స్ట్రీట్ లైట్ వేయించిన ముఖం కాదు రేవంత్ రెడ్డి. ఆయన 300 సీట్లు గెలుస్తాడు. సిగ్గుసరే ఉండాలి కాంగ్రెస్ నాయకులు చెప్పుకోవడానికైనా. ఇవన్నీ అవాస్తవం. ఖచ్చితంగా మేము ఏదైతే కేటీఆర్ గారు 100 సీట్లు గెలుస్తాం, 99 సీట్లు గెలిచిండో, మేము ఇప్పటికి చెప్తున్నాం 100కు 100% 3 మేయర్లు మా బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో పడుతుంది. ఒకవేళ 3 మేయర్లు చేస్తే, లేదు ఒకటే మేయర్ అయితే ఉన్నా ఒకటే మేయర్ మనం ఖచ్చితంగా గెలుస్తాం. కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని చేసిన డెవలప్మెంట్ సంక్షేమాన్ని ఎప్పటికి ఎప్పటికి మర్చిపోలేరు మా హైదరాబాద్ ప్రజలు. ఒక్క రోడ్డు కూర్చోలేని పరిస్థితి ఈ 2 సంవత్సరాల్లో. ఒక రోడ్డు మీద ఇంత మట్టి వేయలేదు, ఒక మంచి కార్యక్రమం చేయలేదు, ఒక స్కీమ్ పెట్టలేదు. నీకు ఎట్లా వేస్తారు, ఎట్లా ఏమనేస్తారు రోడ్లు? నువ్వు చెప్పిందేమో కొండంత చెప్పినావు, చేసింది గోరంత కూడా లేదు. నువ్వు ఎందుకు వేస్తారు రోడ్లు? ప్రజలందరూ రెడీగా ఉన్నారు, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ప్రజలందరూ రెడీగా ఉన్నారు. నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, రేవంత్ రెడ్డి గారికి. అంతే తప్ప ఏం చెప్పినా కూడా ఉట్టి మీ మైకుల మీద కంఠశోష తప్ప ఏం లేదు. ఖచ్చితంగా 100కు 100% మా 3 మేయర్లు వచ్చినా ఒక లేదు ఒక మేయర్ మాదే గెలుస్తుంది తప్ప.